అత్తగారి కథలు పార్ట్ 9 పటాకా. రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జాగృతి సమర్థుల నిశ్చితార్థానికి ఇద్దరి వైపు దగ్గర బంధువులు కలిశారు. జాగృతి వాళ్ల అమ్మ లత సమర్థిని జాగృతి బాబాయి పిన్ని అయిన పార్థసారథికి లలితకి పరిచయం చేసింది. లలిత లతని పక్కకు పిలిచి, అక్క, ఫోటోలో చూసినప్పుడు అబ్బాయి బాగానే ఉన్నాడని అనిపించింది. కానీ ఇప్పుడు చూస్తే జాగృతి కన్నా వయసులో చాలా పెద్దవాడిలాగా అనిపిస్తున్నాడు. అన్నీ సరిగ్గా చూసుకునే ఈ సంబంధానికి ఒప్పుకున్నారా అని అడిగింది. నాకు అలానే అనిపిస్తోంది వదినా అన్నాడు పార్థసారథి. అయ్యో, అలా అంటారంటే ఇద్దరు, నేను అంతా చూసుకున్నాను. అబ్బాయి జాగృతి కన్నా సంవత్సరమే పెద్దవాడు అంది లత. అబద్ధాలు చెప్పి పెళ్లి చేసేవాళ్ళు ఉన్నారక్క. ఆ అబ్బాయి తల్లిని చూస్తే నాకు అనుమానంగా ఉంది. పెళ్లి తర్వాత జాగృతిని సరిగ్గా చూసుకుంటారో లేదో అని తన అనుమానాన్ని వ్యక్తం చేసింది లలిత. ఆవిడతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు పటాకాలాగా పేలుతుందో తెలీదు అని చెప్పారు కొందరు. అబ్బాయి మాత్రం చాలా మంచివాడు, జాగృతి అంటే చాలా ఇష్టమున్నట్లు తెలుస్తోంది అంది లత. సరే మీ ఇష్టం అన్నారు ఇద్దరు. పార్థసారథికి మాత్రం సమర్థ్ వయస్సు మీద ఉన్న అనుమానం తీరలేదు. మా వదిన జాగృతిని పెద్దవాడికిచ్చి పెళ్లి చేయబోతున్నారనిపిస్తోంది అన్నాడు లలితతో. మనం చెప్పి చూశాం, ఆవిడికి అభ్యంతరం లేనప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం? పీటల మీద కూర్చుని పెళ్లి చేయడం వరకే మన బాధ్యత, అదే చేద్దాం అని నచ్చజెప్పింది లలిత. వీళ్ళు మాట్లాడుకోవడాన్ని దూరం నుంచి చూసిన సమర్థ్ వాళ్ల అమ్మ రాధ, ఏమిటి మీలో మీరే చెవులు కొరుక్కుంటున్నారు? మీకేమైనా అనుమానాలేమైనా ఉంటే ఇప్పుడే అడిగేయండి. అంచె నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు కదా అంది. అనుమానాలేమీ లేవండి, ఏదో ఊరకనే మాట్లాడుకుంటున్నాం అని మాట దాటవేశాడు పార్థసారథి. నిశ్చితార్థం అయింది. పెళ్లిలో పెళ్లికొడుకు కాశీయాత్రకు వెళ్లే సమయం వచ్చింది. ఎంతో సరదాగా సాగే ఈ సన్నివేశం చూడ్డానికి బంధువులందరూ చుట్టూ చేరారు. ఒక చేత్తో కర్ర, మరో చేత్తో గొడుగు పట్టుకొని, భుజానికి మూట తగిలించుకొని, పాదాలకి చెక్క పాదుకల్ని వేసుకుని కాశీయాత్రకి బయలుదేరాడు సమర్థ్. కుంటుకుంటూ నెమ్మదిగా నడుస్తున్న సమర్థుని చూసి పెళ్ళికొడుకు కుంటుతున్నాడేంటి అనుకున్నారు అందరూ. పార్థసారథి కూడా సమర్థ్ కుంటుతూ నడవడం చూశాడు. చెక్క పాదుకలు వేసుకున్నందుకు అలవాట్లేక అలా నడుస్తున్నాడా, లేక నిజంగా కుంటుతున్నాడంటావా అని అడిగాడు లలితని. ఏమోనండి, నాకు అదే అర్థం కావడం లేదు అంది లలిత. సమర్థ్ పెద్దవాడేమోనన్న అనుమానం పెరిగింది పార్థసారథికి.
కన్యాదాన సమయంలో పాదాల్ని పళ్ళెంలో పెట్టమని సమర్థతో చెప్పాడు పురోహితుడు. పాదాల్ని కడగాల్సిన పార్థసారథి పొంగిపోయిన సమర్థ పాదాల్ని చూసి ఆశ్చర్యపోయాడు. మన అనుమానం నిజమేనేమో అనిపిస్తోందండి అని ఎవరికీ వినపడకుండా నెమ్మదిగా పార్థసారథితో అంది లలిత. మనం చెప్పినా వినకుండా జాగృతిని పెద్దవాడికిచ్చి పెళ్లి చేస్తున్నారు మా వదిన. ఈ అన్యాయం మన చేతుల మీదుగా చేయాల్సి వస్తుంది అన్నాడు పార్థసారథి బాధపడుతూ. మన ప్రయత్నం మనం చేశాం, ఇప్పుడేం చేయగలం అని అడిగింది లలిత. ఇంతవరకు వచ్చాక ఇప్పుడు ఇంకేం చేస్తాం, నువ్వింకేం మాట్లాడకు అన్నాడు పార్థసారథి కళ్ళు తుడుచుకుంటూ. సమర్థ్ పాదాల్ని కడిగి కన్యాదాన కార్యక్రమం పూర్తి చేశాడు పార్థసారథి. అప్పగింతల కార్యక్రమం కూడా అయ్యాక కొత్త కోడల్ని అత్తగారింటికి తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు సమర్థ్ వాళ్ళు. జాగృతిని ఇక పంపేయాలన్న బాధతో జాగృతి తరఫు బంధువులందరూ జాగృతి చుట్టూ చేరారు. ఈలోగా సమర్థ్ పాదాల గురించి, నడక గురించి బంధువులు మాట్లాడుకుంటున్న మాటలు అందరి నోటా పడుతూ ఆఖరున పడకూడని రాధ చెవిలో పడ్డాయి. కోపంతో ఊగిపోయింది రాధ. లతని వెంటనే పిలిపించమని చెప్పింది. ఇప్పటి వరకు అన్నీ బాగానే జరిగాయి కదా, ఇప్పుడు ఎందుకింత హుటాహుటిన రమ్మన్నారు, ఏం జరుగుంటుంది అన్న భయంతో రాధ దగ్గరకు వచ్చింది లత. లతని చూస్తూనే, మీ అమ్మాయిని మేం మాతో తీసుకెళ్ళడం లేదు, మీరు మీ అమ్మాయిని మీ దగ్గరే ఉంచుకోవచ్చు అంది రాధ అరుస్తూ. బిత్తరపోయింది లత. రాధ చేతులు పట్టుకుని, ఏమైంది వదినగారు, మా వల్ల ఏమన్నా తప్పు జరిగిందా అని అడిగింది దీనంగా. నా కొడుకు గురించి మీ వాళ్ళు ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇలాంటి సంబంధం చేసుకున్నందుకు మా చెప్పుతో మేం కొట్టుకోవాలి అంది రాధ కోపంగా. ఆశ్చర్యపోయింది లత. ఎవరన్నారండి, ఏమన్నారు అని అడిగింది భయంగా. అందర్నీ పిలిపించండి, ఎవరన్నారో ఏమన్నారో మీకే తెలుస్తుంది అంది రాధ. ఏం జరిగిందో తెలియక, ఎవరిని అడగాలో తెలియక కూలబడిపోయింది లత. వీళ్ళిద్దరి మాటలు విన్న రాధ బంధువు ఒక ఆయన, దీపావళి పటాకా పేలుతోంది లోపల, అందరూ రండి అంటూ అరుస్తూ బంధువులందరినీ పిలిచాడు. రాధ ఏదో పెద్ద సమస్యే తెచ్చుకుంటుందని అర్థమైంది అందరికీ. సమర్థ్ కూడా రాధ ఏం చేయబోతోందో అన్న భయంతో గబగబా కుంటుకుంటూ వచ్చాడు. లతా తరఫు చుట్టాలకు కూడా ఈ విషయం తెలిసి వచ్చారు. అందరూ వచ్చి చూసే సమయానికి రాధ కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఉంది. రాధ చేతులు పట్టుకొని కుర్చీ పక్కన నేల మీద కూర్చొని ఏడుస్తోంది లత. లతా తరఫు బంధువులు కంగారుగా లత చుట్టూ మూగారు. ఏమైంది అని అడిగినా లత ఏమీ చెప్పకుండా ఏడుస్తూనే ఉంది. అమ్మా, ఏం జరిగింది, ఏంటి ఇదంతా అని రాధను అడిగాడు సమర్థ్. నన్ను అడుగుతావేం, ఏరి కోరి చేసుకున్నావు కదా, నిన్ను కుంటివాడు బోధకాళ్లవాడు అంటున్నారు వాళ్ళు. వీళ్ళు వద్దు, వీళ్ళ పిల్ల వద్దు, పద ఆ అమ్మాయిని ఇక్కడే వదిలేసి మనం మనింటికి వెళ్ళిపోదాం అంది రాధ కోపంతో ఊగిపోతూ.
మా వాళ్ళు ఎవరు అలా అనరు బాబు, దయచేసి మా అమ్మాయిని మీతో తీసుకువెళ్ళండి అంటూ బతిమాలుకుంది లత. లతాని లేపి నించోబెట్టి, మీరు బాధపడకండి, మీ అమ్మాయికి ఏమీ కాదు అన్నాడు సమర్థ్. రాధతో, అమ్మా నువ్వాగు, నన్ను ఎవరూ కుంటివాడు బోధకాళ్లవాడు అనలేదు. ఎవరన్నారో ఏమన్నారో నేను విన్నాను. ఇందులో వాళ్ళ తప్పు కూడా ఏమీ లేదు. వాళ్ళ భయాలేవో వాళ్ళకి ఉంటాయి. నేను ఎందుకు కుంటుతున్నానో వాళ్ళకి తెలియదు కదా. నేను మాట్లాడతానుండు అని రాధని శాంతపరిచాడు. అక్కడ చేరిన వాళ్ళందరినీ చూసి నవ్వుతూ, వారం రోజుల క్రితం మనమందరం దీపావళి చేసుకున్నాం కదా. ఆ రోజు చుట్టాలందరూ ఇంట్లోనే ఉండడంతో సంతోషంగా అందరం కలిసి దీపావళి పటాకాలు కాల్చుకున్నాం. అప్పుడు భూచక్రం ఒకటి నా పాదాల మీద నుంచి వెళ్ళింది. చిచ్చుబుడ్డి పేలి నా కాళ్ల మీద పడి ఘాట్లు పడ్డాయి. ఆ బాధనే తట్టుకోలేకపోతూ ఉంటే మా వాళ్ళు పెళ్లికొడుకులు చేసినప్పుడు రాసిన పసుపు లోపలికి వెళ్ళి పాదాలు కాళ్ళు పొంగిపోయాయి. అందుకే కుంటుతూ నడుస్తున్నాను. అది విషయం అన్నాడు. అయ్యో, ఆ విషయం మాకు ముందే చెప్పొచ్చు కదయ్యా అన్నాడు పార్థసారథి చేతులు జోడిస్తూ. మా వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. మీరందరూ ఆడపెళ్లి వాళ్ళు, పెళ్లి హడావిడిలో ఉన్నారు కదా, అందుకే మీకు చెప్పలేదు. జాగృతి అంటే ఇష్టమున్న వాళ్ళకి తనకి తగిన భర్త వచ్చుంటే బాగుంటుంది అనిపించడంలో తప్పులేదు. ఇప్పటికైనా నా మీద ఉన్న అనుమానాలు అందరికీ తీరుంటాయని అనుకుంటున్నాను అన్నాడు సమర్థ్ పార్థసారథిని లలితని చూస్తూ. పార్థసారథి లలిత తప్పు చేసినట్లుగా ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. మా వల్ల జరిగిన తప్పుల్ని క్షమించండి. జాగృతిని మీ ఇంటికి తీసుకువెళ్ళి జాగ్రత్తగా చూసుకోండి సమర్థ్ చేతులు పట్టుకుంటూ అన్నాడు పార్థసారథి. మీరు పెద్దవాళ్ళు, మీరు క్షమాపణలు చెప్పకండి అని పార్థసారథితో అని, జాగృతి నా భార్య, తనకి ఏ బాధ రాకుండా చూసుకునే బాధ్యత నాది అన్నాడు లతతో. సమర్థ్ అన్న మాటలకి కళ్ళు తుడుచుకుని తన నిర్ణయం సరైనదే అని మురిసిపోయింది లత. సమర్థ్ రాధవైపు తిరిగి, అమ్మా, ఇది ఎవరూ కావాలని చేసింది అన్నది కాదు. ఇందులో ఎవరి తప్పు లేదు. జాగృతిది అస్సలు లేదు. తననెందుకు ఇక్కడే వదిలేయాలి, మనతో తీసుకెళ్లొద్దు అన్నావు అని రాధని సూటిగా ప్రశ్నించాడు సమర్థ్. కొడుక్కి ఏం చెప్పాలో తెలియక చేసిన తప్పుకి తల దించుకుంది రాధ. నువ్వు మా అమ్మాయి పటాకాల నుండి కొంచెం దూరంగా ఉండండి బాబు అంది లలిత. ఏ పటాకా నుండి అన్నారు సమర్థ్ బంధువుల్లో ఒకరు. ఆ మాటకి అర్థం తెలిసిన వాళ్ళందరూ నవ్వుకున్నారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.